చిన్న చేపని పెద్ద చేప మింగడం అనేది లోకనీతి. సినీ ఇండస్ట్రీ కూడా ఇందుకు అతీతం కాదు. ప్రస్తుతం బుచ్చిబాబు కూడా ఓ భారీ తిమింగళానికి ఇలాగే చిక్కిపోయాడు. బుచ్చిబాబు నోట పట్టేసుకున్న ఆ తిమింగళమే దర్శకుడు శంకర్. ఇండస్ట్రీ హిట్స్ కొట్టిన సీనియర్ దర్శకుడు శంకర్కి బుచ్చిబాబుకి ఓ చిన్న లింక్ ఉంది. ఆ లింక్ పేరే రామ్ చరణ్. RRR అయిపోగానే ఆగమేఘాల మీద గేమ్ చేంజర్ సెట్లో వాలిపోయాడు రామ్ చరణ్. శంకర్ డైరెక్షన్, వందల కోట్ల బడ్జెట్, కొడితే కుంభస్థలమే అన్నట్టు కొన్ని నెలలు హిట్ నడిచింది. ఈ క్రేజ్లో రామ్ చరణ్తో సినిమా తీయాలని మేకర్స్ ఆశపడ్డారు. చాలామంది పోటీ పడ్డా బుచ్చిబాబును అదృష్టం వరించింది. రామ్ చరణ్ని శంకర్ వదిలేయగానే తన స్పోర్ట్స్ డ్రామాలో సెట్ చేయాలని బుచ్చి పెద్ద కలలే కన్నాడు. కట్ చేస్తే ఇప్పుడు లెక్క మారిపోయింది. బుచ్చిబాబు రామ్ చరణ్ ప్రాజెక్ట్ ఫైనల్ అయ్యి అర్ధ సంవత్సరం దాటిపోయింది. ఫస్ట్ హిట్ కొట్టి కసి మీద ఉన్న బుచ్చిబాబు చరణ్ రాక్ కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాడు. శంకర్ మాత్రం ఏది ఒక పట్టాన తెంచడం లేదు. గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ ఎన్నిసార్లు వాయిదా పడిందో లెక్కే లేదు. నత్తనడకన సాగుతున్న షూటింగ్, కనీసం సాంగ్స్ హామ్ చేసుకుందామన్న ఫ్యాన్స్కి ఆ అదృష్టం కూడా లేదు. ఇంత డిలేలో ఇండియన్ 2 వచ్చి శంకర్ పీకల మీద కూర్చుంది. ముందుగా ఒప్పుకున్న ప్రాజెక్ట్ పూర్తి చేసి తీరాలి. అవతల వైపు కమల్ హాసన్ షెడ్యూల్ మిస్ అయితే మళ్ళీ డేట్స్ దొరకవు. శంకర్ పూర్తిగా మునిగిపోయాడు. రామ్ చరణ్కి నచ్చ చెప్పుకుని రెండు పడవల ప్రయాణం చేసుకుంటున్నాడు. గేమ్ చేంజర్తో పాటు ఇండియన్ 2 కూడా ప్యారలల్గా సాగిపోతూ ఉంది కాబట్టి Shankar happy. Game changer output బాగా వస్తుంది కాబట్టి చరణ్ హ్యాపీ. మరి ఇక్కడ చాలా కాలంగా లూప్ లైన్లో ఆగి ఉన్న బుచ్చిబాబు పరిస్థితి ఏంటి? ఇప్పటికే కథని అన్ని విధాలా పర్ఫెక్ట్గా సెట్ చేసి పెట్టుకున్నాడు. స్టార్ కాస్ట్ సిద్ధం, ప్యాడింగ్ డేట్స్ లాక్ అయ్యాయి. కానీ చెర్రీ రావడానికి ఇంకా లేట్ అయ్యేలా ఉంది. అసలు ఎంత టైం పడుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. అంతా శంకర్ సార్ మహిమ. బుచ్చిబాబు బాధ తీర్చాల్సింది ఆయనే. ఇప్పటికే నెలలు గడిచిపోయాయి. ఇకనైనా బుచ్చిని బడా డైరెక్టర్ కరుణిస్తాడా? చరణ్ని తన గేమ్ నుండి రిలీజ్ చేస్తాడా? చూడాలి ఏమవుతుందో.